అందరికీ నమస్కారం. రేపు గురువారం అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావడం చాలా అరుదు. ఈ అరుదైన రోజు పసుపును ఈ ప్రదేశంలో పెడితే చాలు, గొడవలు, బాధలు, కష్టాలు అన్నీ పోతాయి. కోట్లు వచ్చి పడతాయి. మీరు కోరిన కోరికలు నెరవేరిపోతాయి. వద్దన్న ధనం వస్తుంది. డబ్బు పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కొంతమంది ఇళ్లల్లో చూసుకుంటే భార్యాభర్తల మధ్య లేదా తల్లిదండ్రులు పిల్లల మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఆ గొడవలు కూడా తొలగిపోతాయి. మీకుండే బాధలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. ఎందుకంటే పసుపుకు అంత శక్తి ఉంటుంది. మీ కష్టాలను తీర్చేసి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి పసుపుకు ఉంటుంది కనుక తప్పకుండా అందరూ కూడా ఈ పసుపు పరిహారాన్ని చేయండి. పసుపుకు చా భారతీయ సాంప్రదాయంలో ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాసుకుంటారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధానంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు చాలా బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరికైనా ఏదైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దేస్తుంటారు. పసుపులో ఉండే ఔషధ గుణాల వల్లనే ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పు పుష్పవతి అయినప్పుడు ఆడపిల్ల చేత పసుపు ఉండలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉంది. అంతేకాదు, భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటారు. ఏ శుభకార్యానికైనా పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపునే. పసుపును సంస్కృతంలో హరిద్ర అంటారు. పసుపు అన్ని శుభకార్యాలలో ఉపయోగిస్తారు. సుమంగళకు తాంబూలము లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళులు తన భర్త శుభం కోసం మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తారు. దేవి ఆలయాలలో ప్ర నవరాత్రి పూజ సమయంలో దేవికి పసుపుతో చేసే అలంకారాలు ముఖ్యమైనవి. అసలు ఇంతకీ గురువారం రోజు పసుపుతో ఏం చేస్తే గొడవలు, బాధలు, కష్టాలు అన్నీ పోయి కోట్లు వచ్చి పడతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన సర్వస్వాన్ని దానం చేసిన రంతీదేవుడు కథను విందాం. పూర్వం రతిదేవుడు అనే రాజు ఉండేవాడు. అతడు రాజైనా కూడా మహాయోగి వలె విషయ వాంఛలకు లోనవ్వకుండా నిరంతరం హరినామ స్మరణతో కాలం గడిపేవాడు.
దైవవశమును లభించిన దానితోటే తృప్తి పడేవాడు. ఆ రాజు తన సంపదలను దానం ఇచ్చి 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 తినకు చివరికి భేదవాడైనాడు. కుటుంబంతో సహా చాలా కష్టాల పాలైనాడు. నలభై ఎనిమిది రోజులు అన్నము నీళ్లు లేకుండా సకుటుంబంగా తిరుగులాడవలసి వచ్చిన ఆయనకు గుండె ధైర్యం కోల్పోలేదు. ఒకరోజు ప్రాతకాలమున తనకు నెయ్యి, పాయసము, హల్వా, నీళ్లు దానంగా లభించాయి. భోజన కాలం వచ్చాక రతిదేవుడు సకుటుంబంగా భోజనం చేయడానికి సిద్ధపడ్డాడు. భరింపరాని ఆకలి బాధ తీర్చుకుందామని అనుకుంటూ ఉండగా ఓ దీన బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. రతిదేవుడు ఎంతో ప్రేమతో అతడిని గౌరవించి హరి స్మరణంగా ఆహారంలో అర్ధభాగాన్ని అతడికి ఇచ్చాడు. ఆ విప్రుడు కడుపారా భుజించి సంతృప్తుడై వెళ్ళాడు. ఇంతలో ఒక శూద్రుడు ఆ రతిదేవుడి వద్దకు వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. వచ్చిన ఆ అభాగ్యునిలో భగవంతుని దర్శించి ఆదరింతో ఆ శూద్రుడికి కూడా ఆహారంలో ఒక భాగాన్ని ఇచ్చాడు ఆ రతి దేవుడు. వారు కూడా సంతృప్తిగా తిని వెళ్ళాడో లేదో కుక్కల గుంపుతో ఒకడు వచ్చాడు. రాజా, నేను నాతో పాటు ఈ కుక్కలు ఆకలితో అలమటించిపోతూ ఉన్నాయి, మాకు సరిపోయే ఆహారం ఉంటే ఇమ్ము అని వాడు అడిగినాడు. అతడికి వెళ్ళి ఆహారం అంతా ఇచ్చేసి నమస్కరించి మంచి మాటలాడి పంపాడు రతీదేవుడు. ఇక రతీదేవుడి వద్ద నీళ్ళొకటే మిగిలాయి. అది ఒకడికే సరిపోయేవే ఉన్నాయి. దప్పికతో ప్రాణాలు పోతున్న రతిదేవుడు ఆ నీళ్లు త్రాగబోగా ఓ చండాలుడు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను చాలా దీనుడను, చాలా దాహంగా ఉంది, నీరసంతో అడుగు ముందుకు వేయలేకపోతున్నాను. నీ వద్దనున్న నీటిని నాకు గొంతు తడిపి నా ప్రాణాన్ని నిలబెట్టు అని అడిగాడు. ఆయాసంతో దాహంతో ఉన్న ఆ దీనుణ్ణి చూసి, ఓ అన్న, నా వద్ద అన్నం లేదు, కానీ ఈ తీయని నీళ్ళైతే ఉన్నాయి, దగ్గరకు రా, నీ దాహం తీరేటట్లు త్రాగు. ఆపద కలిగిన వారి కష్టాలు పోడగొట్టి వారిని ఆదుకోవడం కన్నా పరమార్థం ఏమున్నది మానవులకు అని రతిదేవుడు అన్నాడు. తన ప్రాణాలను తీస్తున్న దాహాన్ని లెక్కచేయక రతిదేవుడు, నా జలదానంతో ఇతడి బాధ, ఆయాసం, దాహం తొలగితే నాకంతే చాలు, అంత ఈశ్వరేచ్ఛ అని ఆ చండాలుని పాత్రలో నీళ్లు పోశాడు. రతిదేవుడు దాన గుణానికి బ్రహ్మాది దేవతలు సంతోషించి రతిదేవుని ఎదుట ప్రత్యక్షమై జరిగిందంతా కూడా విష్ణుమాయ ప్రభావం అని చెప్పారు. బ్రాహ్మణ సూత్ర చండాల వేషంలో వచ్చినది వారేనని ఎరుక కలిగించి ఆశీర్వదించారు. రతిదేవుడు వారికి నమస్కరించుకున్నాడు. దీనుడైన రతిదేవుడు వారిని ఏది కోరలేదు. స్థిరమైన విష్ణు భక్తులకు ఏ కోరికలు ఉండవు కదా. అలా రతిదేవుడు కడకు విష్ణు పాదాన్ని పొందాడు. ఆ రాజే కాదు, ఆ రాజు కథను బాగా విని అర్థం చేసుకున్న వాళ్ళందరూ కూడా అతడి మహిమచే యోగులై కడకు మోక్షం సంపాదిస్తారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, దానము తీసుకొను వానికి హితము కలిగించు దానిని ఫలాపేక్షణ రహితంగా ప్రేమతో ఇవ్వటం కొంత దానం.
ఇది ఏ కాక కలిగిన వానిలో భగవంతుని దర్శించే తన ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ఎంతో అవసరమైనది. తనకు లేకపోయినా ఇచ్చి వేసిన రతిదేవుడు ధన్యుడు. ఇక వీడియోలోకి వస్తే మీ ఇంట్లో లేదా మీ జీవితంలో ఉండే గొడవలు తగ్గాలన్నా, ఆర్థిక సమస్యలు పోవాలన్నా గురువారం రోజు చక్కగా ఒక స్పూన్ తీసుకోండి. తీసుకొని ఆ పసుపును చిన్న పేపర్లో వేయండి. ఈ పసుపులో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక స్పూన్ పసుపు వేయండి. ఈ పసుపును చిన్న పొట్లంలాగా కట్టండి. కట్టిన తర్వాత ఈ పొట్లాన్ని మీ ఎడమ చేతితో తీసుకొని వెళ్ళి ఇంటి మధ్యలో ఎక్కడైనా సరే పెట్టండి. అంటే అందరికీ కనిపించేలాగా పెట్టండి. ఈ పరిహారం అంతా కూడా గురువారం రోజు రాత్రి సమయంలో చేయాలి. అంటే రాత్రి ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. పగటిపూట మాత్రం చేయకూడదు. ఇలా ముందు పసుపును చిన్న పొట్లంలా కట్టి ఇంటి మధ్యలో పెట్టండి. ఇలా పెట్టిన పొట్లాన్ని గురువారం రోజు రాత్రంతా అలాగే వదిలేయండి. మళ్ళీ మరునాడు సాయంత్రం అంటే శుక్రవారం రోజు సాయంత్రం ఈ పొట్లాన్ని తీసివేయండి. తీసేసి ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి ఎక్కడో ఒక చోట భూమిలో పాతి పెట్టేయండి. పాతి పెట్టే ముందు ఇక్కడితో మా ఇంట్లో ఉన్న గొడవలు కష్టాలు పోవాలి అని మనసులో అనుకొని పాతి పెట్టేయండి. అంతే. ఇలా గురువారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. గొడవలు, ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. కష్టాలు, బాధలు పోతాయి. ధనపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు పసుపుతో ఈ చిన్న పని చేసి మంచి ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. రేపు గురువారంతో పవిత్రమైన రోజు. ఈ రోజు తులసి చెట్టు మొదట్లో దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీరు మట్టిని పట్టిన బంగారం లాగా మారిపోతుంది. మీరు పట్టిన దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. అద్భుతాలు జరుగుతాయి అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే తులసి చెట్టుకి మన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. ఎవరి ఇంటి దగ్గర అయితే తులసి చెట్టు ఉంటుందో వారి ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు రాలేవు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవిని సమర్పించిన ఒక తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థముల యందు దర్శించిన పుణ్యఫలం లభించునని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యం ఇస్తుంది. తులసి కోటలో చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణము చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలను తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది. మన అభిష్టాలు నెరవేరుతాయి.
తులసి వనం నా గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు కూడా పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా ఒక చెట్టు పెంచుకుంటే సరిపోతుంది. పూజించే తులసి నుంచి తులసి రాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వల్లనే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. అయితే తులసి చెట్టు మొదట్లో గురువారం రోజు దీన్ని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి గురువారం రోజు ఏం చేస్తే మీ జీవితం మారిపోతుందో, మీ కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి లేని హిందువుల ఇల్లు ఉండదు. కొందరి ఇళ్లలో తీవ్రంగా ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, లేదా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనుకున్న పనులు జరగవు. ఏ పని చేసినా అపజయం ఎదురవుతూ ఉంటుంది. జీవితం మీద విరక్తి పుడుతుంది. ఎప్పుడూ కష్టాలతో, కన్నీళ్లతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా తుత్తుగాని గురువారం రోజు చక్కగా ఒక అర స్పూన్ గల్లుప్పు తీసుకొని ఆ ఒక స్పూన్ ఇంట్లో గల్లులన్నిటి కూడా తిప్పండి. ఆ తర్వాత ఉప్పును తీసుకొని వెళ్ళి మీ ఇంట్లోని తులసి మొక్క మొదట్లో మట్టిని వేయండి. ఈ ఉప్పు మీద చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. గురువారం రోజు ఇలా తులసి మొదట్లో ఉప్పు, పసుపు, కుంకుమ వేయండి. వేసి రాత్రికి అలా తులసి మొక్క మొదట్లో వదిలివేయండి. మళ్ళీ మర్నాడు ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరికి ఆ ఉప్పును, పసుపును, కుంకుమను తీసుకొని ఒక ఆ తావేదులో పెట్టి నీ మెడలో వేసుకోండి. అమ్మ తులసమ్మ, నా మెడలో ఉన్నంత వరకు నువ్వు నన్ను కాపాడాలి తల్లి అని తులసి చెట్టుకు ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ఒకసారి పరిహారం చేస్తే చాలు, మీకున్న సమస్యలు పోతాయి. అందులోనే రేపు వచ్చే గురువారం చాలా విశేషమైనది కనుక ఈ పరిహారం చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇలా మెడలో వేసుకున్న దావీదును సంవత్సరానికి ఒకసారి మారుస్తాను. అంటే సంవత్సరానికి ఒకసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా గురువారం రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చ
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు తులసి చెట్టు దగ్గర ఇలా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.